హాయ్ అండి, ఈరోజు హల్వా చేయబోతున్నాము. రండి హల్వా చేద్దాము. ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు పంచదార, అరకప్పు కార్న్ఫ్లోరు, కొంచెం జీడిపప్పు, కొంచెం ఎలాచీ పౌడరు, నెయ్యి. వీటితో కరాచీ హల్వా చేద్దాము. కనపండి. 2 కప్స్ వాటరు పోసాను. 2 కప్స్ వాటర్ పోసాను. 1 కప్పు పంచదారకి 2 కప్పు వాటరు. ఈ చక్కెర అంతా కరిగేదాకా తిప్పుతూ ఉండాలి. చక్కెర కరిగిన తర్వాత చక్కెర తిప్పుతూ ఉండాలి. బాగా కరగాలి. చక్కెర లేకుండా కొంచెం మొత్తం కరిగిపోయిన తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపి పోసేద్దాము. ఈ కార్న్ఫ్లోర్ అండి, 1 కప్ చక్కెరకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసాము. ఇది 1 కప్పు వాటర్ పోసి కలిపి పెట్టుకున్నాము. ఈ చక్కెర కరుగుతూ ఉంటుంది లోపల. చక్కెర ఇలా విస్కర్తో ఉండలు లేకుండా కలుపుకున్నాము. అండి, ఇలా ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకున్నాము. ఇప్పుడు చక్కెర అంతా కరిగిన తర్వాత, బాగా కరిగిన తర్వాత ఇది పోసి కలిపెట్టాలి. ఇంకా చక్కెర బాగా కరిగిపోయింది. ఇది వాటర్లో పోసి కలుపుకున్నాం కదా కార్న్ఫ్లోరు, ఇది పోసేద్దాము. చూడండి, ఇలా కొంచెం పోస్తూ తిప్పుతూ పోయాలి.
ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పోస్తూ తిప్పాలి. లో హైలో పెట్టుకుంటూ మార్చుకుంటూ తిప్పాలి. చూడండి, ఇలా తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుతుంది. ఇలా తిప్పుతూ ఉండాలి. బాగా తిప్పుతూ ఉంటే అది దగ్గరకు వచ్చేస్తుంది. ఈ హల్వా చాలా బాగుంటుందండి. ఇది ఈజీగా తొందరగా అయిపోతుంది. కాకపోతే కొంచెం తిప్పుతూ ఉండాలి, ఉంటలు కట్టకుండా. ఒక 30 మినిట్స్ బాగా తిప్పాలి. చూడండి, ఈ విధంగా బాగా చిక్కపడింది కదా, కొంచెం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుందాము. కొంచెం ఇలా అయినా వేయచ్చు, లేకపోతే బాగా కరగబెట్టుకున్నా వేయచ్చండి. అది కరిగిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇలా తిప్పుతూ ఉండాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై వద్దు, లో పెట్టినా పర్వాలేదు, కానీ మీడియం అయితే కొంచెం తొందరగా అవుతుంది. ఇలా తిప్పుతూ ఉండాలి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ, హాఫ్ కప్ తీసుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ చెయ్యాలి. ఇలా అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఇది చాలా బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. బాగా చేసి పెట్టండి, చిన్నపిల్లలు బాగా తింటారు. ఇలా చెయ్యాలి, ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇది కలిపెట్టడానికి చెక్కది కానీ సిలికాన్ కానీ బాగుంటుంది, మాడకుండా బాగా వస్తుందన్నమాట. ఈ రెండు గరిటెలు అయితే బాగుంటాయి. అది కొంచెం గమనించుకోండి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందాము. అట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ, నెయ్యి కొంచెం హాఫ్ కప్ వేస్తేనే బాగుంటుంది. కొంతమంది తక్కువ కూడా వేసుకుంటారు, కానీ నెయ్యి ఉంటేనే బాగుంటుందండి దీంట్లో. అది కొంచెం తక్కువ కావాలనుకున్న వాళ్ళు హాఫ్ కప్ కన్నా తక్కువ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్ తీసుకున్నాను. కార్న్ ఫ్లోర్ ఎంత తీసుకున్నాను, ఇది అట్లాగే తీసుకున్నాను, అదే కొలత తీసుకున్నాను.
ఒక స్పూను, మూడో స్పూన్ అండి ఇది. 3-4 స్పూన్లు వేసాను. ఇంకొకసారి వేసుకుని నెయ్యి కలిపెట్టుకుందాము. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కలిపేసి జీడిపప్పులు వేసేసుకున్నాము. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఏదైనా వేసుకోవచ్చండి, అది మన ఇష్టం, కంపల్సరీ అనేం కాదు. జీడిపప్పు అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఉండండి. బాగా ఇలా అడుగంటకుండా ఉంటుంది చూడండి, అడుగంటలేదు అస్సలు. తిప్పుతూ.